చార్మినార్ వద్ద జరిగిన అగ్ని ప్రమాదంలో అయితే మృతుల సంఖ్య పదిహేడు చేరింది. మనం చూసుకోవచ్చు. మొదటగా ఎనిమిది మంది చనిపోయినట్లు మన సమాచారం వచ్చినప్పటికీ కూడా ప్రస్తుత సమాచారం ప్రకారం అయితే పదిహేడు మంది అయితే చనిపోయారు. అసలు చనిపోయిన వారు ఎవరు, ఏ ప్రాంతానికి చెందిన వారు ఒకసారి చూసుకున్నట్లయితే కృష్ణా పెరల్స్, మోరీ పెరల్స్ షాపు యజమానులు, అలాగే అందులో పనిచేసే అంటే షాపులో పనిచేసే కార్మికులు కూడా మృతుల్లో ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. స్పాట్లో ముగ్గురు చనిపోగా ఆసుపత్రిలో పద్నాలుగు మంది చనిపోయినట్లయితే మనకు తెలుస్తుంది. మృతుల్లో ముగ్గురు మహిళలు, నలుగురు చిన్నారులు కూడా ఉన్నారు. మృతుల విషయాలకు వస్తే అభిషేక్ ముప్పై సంవత్సరాలు, ఆరుషి జైన్ పదిహేడు సంవత్సరాలు, హర్షలి గుప్తా ఏడు సంవత్సరాలు, శీతల్ జైన్ ముప్పై ఏడు సంవత్సరాలు, రాజేందర్ అరవై ఏడు సంవత్సరాలు, ప్రియాంశి ఆరు సంవత్సరాలు, ప్రథమ్ పదమూడు సంవత్సరాలు, సుమిత్ర అరవై సంవత్సరాలు, మున్నీబాయ్ డెబ్బై రెండు సంవత్సరాలు, ఇరాజ్ రెండు సంవత్సరాలు. మృతుల్లో ఎక్కువగా బెంగాల్కు చెందిన వారు అయితే ఉన్నారు. హైదరాబాద్లో బంధువుల ఇంటికి నాలుగు కుటుంబాలు అయితే వీరు ఇక్కడ ఉంటే ఆ వారి బంధువులు అయితే నాలుగు కుటుంబాలు వచ్చాయి. సో ఈ ప్రమాదం అందుకొరకు ఎక్కువ మంది చనిపోయినట్లయితే మనకు తెలుస్తుంది. సో ఈ ఘటనకు సంబంధించి కూడా ఇప్పటికే ఆ మంత్రులు Ponnam Prabhakar, మేయర్, అలాగే సిపి, డీజీపీ, హైడ్రా కమిషనర్ వీరందరూ వెళ్ళి కూడా ప్రమాద స్థలాన్ని చూశారు. అయితే అక్కడ మనం కూడా వెళ్ళి చూసాం. అక్కడ ఏం కనిపిస్తుంది అంటే మనకు అక్కడ ఫైర్ సిబ్బంది వెళ్ళి వెంటనే రక్షించే విధంగా అయితే అక్కడ పరిస్థితులు అయితే లేవు. ఎందుకంటే చాలా ఇరుగ్గా ఉంది. అందులోకి వెళ్ళాలంటే ల్యాడర్ అంటే నిచ్చెన వేసుకొని వెళ్ళాల్సిన పరిస్థితి అయితే నెలకొంది. ఆరు గంటల పదిహేను నిమిషాలకైతే ఫైర్ స్టేషన్కి అయితే ఫోన్ వచ్చినట్లయితే మంత్రులు చెప్తున్నారు. అంటే అంతకన్నా ముందు అంటే ఆ క్వార్టర్ టు సిక్స్ సిక్స్ ఈ మధ్యలో మాత్రమే అక్కడ ఏసీ కంప్రెషర్ పేయడం వల్ల మంటలు ఒక్కసారిగా చెలరేగాయి. అందులో కొంతమంది బయటకు వచ్చారు, కానీ మిగతా వారు బయటకు రాలేకపోయారు. ముఖ్యంగా పిల్లలు కావచ్చు, అలాగే వృద్ధులు కావచ్చు. సో వారి ముక్కుల్లో స్మోక్ చేయడం వల్ల, అలాగే మనం చూసుకోవచ్చు ఏసీ గ్యాస్ లీక్ అయి అంటే కంప్రెషర్ పోయడం, ఏసీ గ్యాస్ లీక్ అవడం వల్ల కూడా చనిపోయినట్లయితే తెలుస్తుంది. వెంటనే స్పాట్లోనే మనం చూసుకున్నట్లయితే ముగ్గురు చనిపోగా వెంటనే వారిని దగ్గరున్న ఆసుపత్రులు తీసుకెళ్లారు. మలక్పేట యశోద కావచ్చు, అక్కడ పక్కన ఉన్న ఉస్మానియా హాస్పిటల్ కావచ్చు, అలాగే డిఆర్డిఓ హాస్పిటల్ కావచ్చు, అపోలో హాస్పిటల్, సో తీసుకెళ్లారు. ఈ క్రమంలోనే పద్నాలుగు మంది చనిపోయారు. మొత్తం పదిహేడు మంది అయితే ఈ ఘటనలో చనిపోయారు. ఈ ఘటన అయితే హైదరాబాద్ సంచలనంగా మారింది. సో Fire Accident సంబంధించి కూడా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఆ అధికారులు చెప్తున్నారు. ముఖ్యంగా పెద్ద పెద్ద బహుళ అంతస్తుల భవనాలు ఉన్న వాళ్ళు అయితే ఫైర్ ఎగ్జిస్టర్ కావచ్చు, అలాగే ఫైర్ ఫైర్ ఫ్రీ ఉండే విధంగా అయితే అన్ని యంత్రాలు కావచ్చు, నైట్రోజన్ అందుబాటులో ఉంచుకుంటూ కావచ్చు, ఇవన్నీ కూడా చేయాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఏదేమైనప్పుడు కూడా ప్రస్తుతం ఈ ఘటన అయితే ఆదివారం సంచలనం సృష్టించింది. తెల్లవారుజామున ఈ ఘటన జరగడం, ఈ ఘటనలో పదిహేడు మంది చనిపోవడం కూడా ఆందోళన కలిగిస్తుంది.
Subscribe to One India and never miss an update.